అమ్మ, వెంకటేశ్వర స్వామి అనగానే ప్రతి ఒక్కళ్ళకి గుర్తొచ్చేది అన్నమయ్య. అలాగే మీరు కూడా ఎన్నో అన్నమయ్య కీర్తనలు పాడాను అని అంటున్నారు కదా, అయితే మా ప్రేక్షకుల కోసం ఒక్క అన్నమయ్య కీర్తన ఏదైనా పాడతారా?
అన్నమయ్య కీర్తనలు పాడతాను. చిన్నప్పుడు నాకు అసలు సంగీతం పాడాలని ఉండేది, ఏం పాటలు పాడాలో తెలిసేదే కాదు, సినిమా పాటలు విననిచ్చేవారు కాదు.
ఉమ్.
అప్పటికి అన్నమయ్య కీర్తనలు పెద్ద పాపులర్ కాదు.
ఉమ్.
అందువల్ల ఏవో త్యాగరాజ కీర్తనలు అవే నేర్పేవారు మా అక్క వాళ్ళు, అవే పాడుకునేదాన్ని. మా నాన్నగారు వెంకటేశ్వర స్వామి గుడి ఒకటి కట్టించారు.
ఉమ్.
కట్టించి దానికి ఒక రెండు ఎకరాలు రాసి మమ్మల్ని ట్రస్టీలుగా కూడా పెట్టారు ఆయన.
ఉమ్.
అయితే అప్పటికి కూడా అంత భక్తి నాకేం నిలవలేదు. అంటే అనుకోని పరిస్థితుల్లో నేను టూ థౌజండ్ లెవెన్లో ఇక్కడ ఒక ఇల్లు కొనుక్కున్నాను నేను,
ఉమ్. హైదరాబాద్లో.
ఇక్కడ హైదరాబాద్లోని. కొనుక్కున్నప్పుడు ఆ టీటీడీ వాళ్ళు మాయల వెళ్ళిపోను ఒక సీరియల్ చేస్తూ ఒక తెలిసిన ఆయన, మేడం మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం పెట్టండి, అక్కడ మేము షూటింగ్ చేస్తామన్నారు.
ఉమ్.
అప్పుడు నేను పక్క వాళ్ళ ఇంట్లోంచి క్యాలెండర్ తీసుకొచ్చి అక్కడ పెట్టి వాళ్ళు వాళ్ళు పది మంది వచ్చారు, వాళ్ళకి మంచి భోజనాలు అవి అరేంజ్ చేశాను. షూటింగ్ అంతా అయిపోయింది. అయిపోయాక ఆ రాత్రి నాకు వచ్చినటువంటి గుర్తు, చిన్నప్పటి గుర్తు,
ఉమ్. ఏంటిది?
నేను ఐదు ఆరేళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడు చిన్న చిన్న పట్టు లంగాలు వేసుకొని తిరిగే రోజుల్లో ఇదిగో ఇలాంటిది ఒక నల్లది చందనంతో చేసినటువంటి వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉండేది.
ఉమ్.
నేను ఎప్పుడు ఈ పిల్లాడు నా పిల్లాడు అంతే, ఇలాగే ఉండాలి, నిద్రపోయినా లేస్తున్నా తిరుగుతున్నా నా పిల్లాడు నా పిల్లాడు అని లేదు.
ఉమ్. ఉమ్.
చాలా బరువు ఉండేది అది చెక్క బొమ్మ. అయితే ఇలా ఎత్తుకోవటంలో ఒకసారి ఎందుకో పొరపాటున జారి కాలు మీద పడింది, కాలు పచ్చడైంది, బ్లడ్.
ఉమ్. ఉమ్.
ఆ బాధ తట్టుకోలేక ఈ వెదవ పిల్లాడు నాకు వద్దని ఇసిరేసాను.
వెంకటేశ్వర స్వామి బొమ్మని.
అది నాకు టూ థౌజండ్ లెవెన్లో గుర్తుకొచ్చింది. ఎన్ని సంవత్సరాల తర్వాత చూసుకోండి.
ఉమ్. ఉమ్.
అంటే తెలిసి చేసినా తెలియక చేసిన పాపం పాపమే, తప్పు తప్పే.
ఉమ్. రైట్.
అది విసిరేసిన దానికేనేమో జీవితంలో అంతులేని కష్టాలు పడ్డాను నేను. ఆ వెంకటేశ్వర స్వామి పూజ చేశాక అక్కడ నాకు అది గుర్తుకొచ్చాక నిశ్చలత్వం అక్కడ ఏర్పడిపోయింది.
ఉమ్.
అందుకనే నేను చెప్తాను కదా, నేను ఇంచుమించు టూ థౌజండ్ వన్ నుంచి సింగిల్ పర్సన్ నేను. అక్కడి నుంచి నేను ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఈయనతోటే ఉన్నాను, ఈ వెంకటేశ్వర స్వామినే నమ్ముకుని ఉన్నాను, ఆయన సేవలోనే ఉన్నాను.
ఉమ్.
తిరుపతి వెళ్ళడము అది అది అప్పటి నుంచి అన్నమయ్య కీర్తనలు.
అయితే ఒకటి ఇప్పుడు నేను అడుగుతాను, మీరు జనవరిలో ఏదైతే ఇష్యూ అయిందో అప్పుడు మీరు అన్నారు కదా, నేను ఇప్పుడు ఎవరితో ఉన్నానో తెలిస్తే గనక మీరు తట్టుకోలేరు అని చెప్పేసి ఒక సవాల్ విసిరినట్టుగా ఒక అంటే జనాలకి కన్వే అవడం అది రాంగ్ వేలో కన్వే అయ్యింది.
అది
దాని గురించి కూడా క్లారిటీ ఇస్తారా?
అది తప్పు కూడా నాదేలేండి.
మరి ఎవరితో ఉంటున్నారు ఇప్పుడు?
ఎందుకు అంటే నేను అన్నా ఇంకొక వీడియో చేసేసి నేను ఈయనతోటే ఉన్నాను అని చెప్పుంటే బాగుండేది.
ఉమ్, ఉమ్,
నేను ఎవరితో ఉన్నానో చెప్తాను అని అన్నాను, కానీ నేను మళ్ళీ దాని వీడియో నేను చేయలేదు.
ఉమ్,
చేయకపోవటం వల్ల తర్వాత ఎవరిని అనడానికి లేదు. ఎందుకంటే ఎవరో ఒక బ్యాడ్ ఒక ఫీడ్ ఇచ్చేసారు, ఎవరితో ఏదో చేసింది అని.
హ్మ్. మరి ఈ మాట ఎందుకు ఉపయోగించాల్సి వచ్చింది?
మరి
నేను ఇప్పుడు ఎవరితో ఉన్నానో తెలిస్తే నువ్వు తట్టుకోలేవు అని.
ఎందుకన్నానంటే మొత్తం ఛానల్స్ అన్నీ కూడా చాలా బ్యాడ్ చేసేసాయి నన్ను.
హ్మ్. హ్మ్.
ఒక స్త్రీ జీవితం గురించి తెలవకుండా, ఆమె ఏంటో తెలియకుండా మాట్లాడడం ఎంత తప్పు.
హ్మ్. హ్మ్.
ఎవరు ప్రతి వాడు విభూతులు పెట్టుకున్న వాళ్ళు, నామాలు పెట్టుకున్న వాళ్ళు, కుంకుమలు పెట్టుకుని వచ్చేసినటువంటి అమ్మలు, రిక్షా వాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, వీడు వాడు అని లేదండి, ఎవరి పడితే వాళ్ళు వ్యూస్ కోసమని నన్ను మొత్తం ప్రపంచానికి అమ్మేశారు.
హ్మ్. హ్మ్.
ఎంత బ్యాడ్ చేయాలో, అవతల వాడు ఎవడో ఒక పనికిరాని వాడు ఎవడో చిన్నదేదో ఒక మాట ఇచ్చాడు, దాన్ని పట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినది. ఈ పనికిరాని వాడికి కూడా నేను ఎక్కడున్నానో తెలియదు, ఏం చేస్తున్నానో తెలియదు, ఊహించుకుని ఏదో ఏదో బ్యాడ్ చేస్తే నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ వెంకటేశ్వర స్వామితోటి, ఎవరు బేతవాళ్ళు రామబ్రహ్మం గారు రాశారు దేవి భాగవతం, ఆ భాగవతాన్ని పట్టుకునే ఉన్నాను, అమ్మవారిది చదువుతూనే ఉన్నాను.
హ్మ్.
అరకు వ్యాలీలో టూ థౌజండ్ వన్లో నేను అక్కడ అమ్మవారు అమ్మవారి దగ్గర ఉన్నప్పుడు అది ఎక్కడికి వెళ్ళినా కానీ దుఃఖంలోనే ఉండేదానండి.
హ్మ్.
ఉండి అక్కడ ఆ గంగమ్మ దగ్గరికి వెళ్ళి ఒక్క ఆమె మీద రాసుకున్న ఒక పద్యాన్ని చెప్తే అప్పుడు నా మానసిక స్థితి ఎలా ఉందో కూడా మీకు కూడా అర్థమవుతుంది.
హ్మ్.
చాలా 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 కష్టాల్లో ఉన్నదానండి. ఇంకెవ్వరూ లేరు, నన్ను ఓదార్చే వాళ్ళు ఎవ్వరూ లేరు. లేని సమయంలో నేను అమ్మవారిని ఎంతో మొక్కుకున్నాను. చూసాను ట్వంటీ టూ
కానీ అమ్మ ఇప్పుడు ఒకటి నేను అడుగుతాను, మరి ఆడవాళ్ళు అంటే ఇలా ఉండాలి, భర్త అంటే ఇలా ఉండాలి, భార్య అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి వింటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాం కదా. మరి మీ విషయంలో మీరు ఎందుకు అలాంటివి ఎప్పుడు వినలేదా? మీకు ఎవరు చెప్పలేదా భర్త ఇలా ఉండాలి, భార్య ఇలా ఉండాలి అని మీ వరకు ఎవరు చెప్పలేదా?
నేను భర్తను కాదు భార్యను కదా.
హ్మ్.
భార్య ఇలా ఉండాలని చెప్పక్కర్లేదు. సంప్రదాయ కుటుంబంలో మన భారతీయ సంస్కృతిలో స్త్రీకి భర్త దగ్గర ఎలా ఉండాలో తెలుసు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులు కూడా అదే, భర్తను ఎదిరించొద్దు. నాన్నగారు తిడుతున్నారంటే భర్త తిట్టకపోతే ఎవరు తిడతారమ్మా అనేవారు మా నాన్నగారు.
హ్మ్. హ్మ్.
భర్త కొట్టకపోతే ఎవరు కొడతాడు, నీ జీవితం ఆయన మొత్తం ఆయన చూస్తున్నాడు అన్నప్పుడు భర్త ఏం చేసినా మాట్లాడకూడదని చెప్పేవారు మా నాన్నగారు. అయితే ప్రేమ లేని భర్తలు ఇవాళ సొసైటీలో లేడీస్ చాలామంది బాధలు పడుతున్నారు చెప్తున్నాను. ట్రెడిషనల్గానే పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు భర్త ప్రేమించడు, వ్యసనపరుడు, బాధలు పెడుతుంటాడు, ఇవన్నీ భరిస్తున్నారు కొంతమంది. ఎందుకంటే పిల్లలతోటి ఉన్నటువంటి కుటుంబం, పిల్లల్ని వదిలి రాలేక కొంత, వదలలేక కొంత, సంప్రదాయమైన కుటుంబంలోంచి బయటికి రాలేక వాటిని ఎలా ఫేస్ చేయాలో తెలియక దుఃఖపడుతున్నటువంటి స్త్రీలు చాలామంది వాళ్ళ సొసైటీలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
వాళ్ళకి ఎందుకు ఏం చెప్తున్నానంటే ఏడుస్తూ కూర్చోవద్దు, భర్త బాధలు పెడుతున్నాడు. వాళ్ళైనా ఇంకొకటి తెలియంది ఏంటో తెలుసా అండి, అరవై ఏళ్ల వరకు భర్త అనేటువంటి వాడు ఏ రకంగానైనా విజృంభిస్తాడు. అంటే కొంచెం చెడ్డ లక్షణాలు ఉన్నవాడు, ప్రేమాస్పదలు ఏది ఎప్పుడైనా అంతే మనిషిగానే ఉంటాడు. అరవై ఏళ్ళ తర్వాత వాళ్ళు నష్టపోతారు ఇది భార్యను దూరం చేసుకోవటం వల్ల. రిటైర్మెంట్ తర్వాత వీళ్ళకి సేవ చేసేది భార్యే.
హ్మ్.
వీళ్ళకి ఏ రకంగానైనా భార్య అనేటువంటి వాళ్ళు లేకపోతే భర్త చాలా అవస్థలు పడతాడు. ఓపిక ఎంతవరకు పట్టాలి అంటే రిటైర్ అయ్యేదాకన్నా ఓపిక పట్టాలి, లేకపోతే సమస్యలోనే పరిష్కారం ఉంటుంది. ఈయన ఎందుకు క్రాక్ అవుతున్నాడు కాస్త ఆలోచిస్తే అక్కడ మనం సెట్ చేయగలిగితే ఆయన క్రాక్ పోతుంది. ఎందుకు కోపడుతున్నాడు, ఎందుకు ప్లేట్లు విసిరేస్తున్నాడు అంటే సాధారణంగా స్త్రీలో తనని మించిన అధిగమించే లక్షణాలు ఉంటే కూడా భరించలేడు భర్త, ఎదిగిపోతుందేమో అని భయం. ఈ భయం వల్ల కూడా కొన్ని అలా చేస్తాడు. ఇప్పుడు కుటుంబం మనది, ఆయన మన మనిషి, ఓ మాట తిట్టినా పర్వాలేదులే అని అనుకోవడం.
మరి మీరు ఒక్కళ్ళకి చెప్తున్నారు కదమ్మా, మీరేం అనుకోకండి, మరి మీరు ఎందుకు ఆ సహనం కోల్పోయాల్సి వచ్చింది?
నేను సహనాన్ని కోల్పోలేదు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సహనంగానే ఉన్నాను తల్లి. ఎందుకంటే ఇంట్లో పాటలు పాడితే చంపుతానన్నాడు. సంగీత కుటుంబంలో పుట్టి పెరిగాను, దౌర్భాగ్యం, పాడుకోకుండా ఎలా ఉంటా, అయినా నోరు మూసుకో. ఇంగ్లీష్ పదాలు మా ఇంట్లో వస్తే ప్లేట్లు పీక తీస్తాను. ఇంగ్లీష్ పదాలు రాకుండా ఎట్లుంటుంది? స్పూన్ గబుక్కున అన్నాం అనుకో పనిష్మెంట్ ఇంట్లో.
పిల్లలకి,
పిల్లలకి నాకు కూడాను,
మీకు కూడా
ఒక పదం రాకూడదు. కొన్ని క్రూరమైనటువంటివి భరించి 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 వేడిగా అన్నం లేకపోతే ప్లేట్ విసిరేస్తే ఎంతవరకు న్యాయం అది? దాన్ని మరి తెలిసిన వాళ్ళు భా భార్య నెమ్మదిగా చెప్పి అయ్యో వేడిగా లేదు అంటే ప్రేమ కలిగే రీతిగా ఉంటే ఉంటారు. ప్రేమ అనే రెండు అక్షరాలు నాకు దొరకలేదమ్మా వాస్తవం చెప్పాలంటే. ఎప్పుడూ నన్ను పడే హింస పెడితే భరించటమే. ఎంతగా పిల్లిని కూడా నాలుగు గోడల మధ్య పెడితే తిరుగుతుంది, తిరగబడుతుంది. ఓపిక పట్టాను, పిల్లల కోసమే ఓపిక పట్టాను. తర్వాత ఒక రోజున నిశ్చలంగా కూర్చొని కొన్ని సంవత్సరాలు ఆలోచించాను, what is the solution, ఏం పరిష్కారం అని ఆలోచిస్తే రెండు చిన్న చిన్న పిల్లలు పక్షులు, ప్రేమ, వాళ్ళే వాళ్ళే నా ప్రపంచం. వీళ్ళ డెవలప్మెంట్ కావాలనుకున్నాను నేను. దీనికి ఏదో ఒకటి చెయ్యాలి. జీవితంలో అప్పటికే నేను చాలా నష్టపోయాను. నా పిల్లలు, మా ఫ్యామిలీ అంతా నన్ను దూరం పెట్టేశారు. ప్రేమాభిమానాలకు దూరం అయ్యాను, బంధువులకు దూరం అయ్యాను.
అప్పటికి ఆ సిచ్యువేషన్ కి ఎనిమిది మంది అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అని చెప్పారు కదా, వాళ్ళు ఎవరు కూడా కాంటాక్ట్ లో లేరా మీతో?
అది చెప్పమంటారా, పిరికి సన్నాసులు అన్నదమ్ములు, భార్యా విధేయులు. దీనిని మనం రక్షిస్తే మన ఇంటి మీద పడుతుందేమో అనుకుని వాళ్ళు ఆలోచించారు. ఇవాళ ఈ ఇంటర్వ్యూ వాళ్ళు కూడా వినాలి. మా పెద్దన్నయ్య లేని చనిపోయాడు, వాడు చాలా ఇష్టం నాకు, పోయాడని కూడా మొన్ననే తెలుసు. ఒక తమ్ముడు పోయాడు, ఉన్న వాళ్ళు ఇద్దరు వేస్ట్ ఫిలోస్, భార్యల మాట వింటారు. అక్క చెల్లెళ్ళు ఆడపిల్లలు అనడానికి లేదు, వాళ్ళ భర్తలు వాళ్ళ సంసారాల్లో వాళ్ళు ఉంటారు. ఒక అడుగు ముందుకొచ్చి మీకు నీకు మేము ఉన్నామే అన్నవాళ్ళు లేకపోయారు నాకు.
అప్పటికి అమ్మగారు నాన్నగారు
నాన్నగారు లేరు, ఆయన ఉండుంటే దారి వేరు.
మా అమ్మ ఉన్నా కానీ ఆమె ఏమీ చేయలేదు, కొడుకుల దగ్గర ఉంటుంది, ఆమె ఏం చేస్తుంది. నేను ఏడవలేదు, ఆలోచించాను ఫుల్. అసలు నన్ను ఒక నేను ఒక మాయలో అమ్మ ఇన్నోసెంట్గా అమాయకత్వం వల్ల నేను ఒక రాంగ్ స్టెప్ వేశాను. దానివల్ల నేను అందరినీ దూరం చేసుకోవాల్సి వచ్చింది, అందరూ దూరం అయ్యారు, ఎవరు సపోర్ట్ లేరు. అప్పుడు భగవంతుడు ఒక్కడే సపోర్ట్ అనుకున్నాను నేను. అనుకునే ధైర్యంతో వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలనుకున్నాను. ఒక స్టెప్ వేసే మంచో చెడు ప్రపంచం అప్పటికే నన్ను అమ్మేసి అయితే అయింది అనుకుని వచ్చేసాను. సైలెంట్గా మాత్రం ట్వంటీ ఫైవ్ మన జనవరి వరకు కూడా నా కష్టాలు నేను పడుతున్న వయసులో ఉన్న ఒక స్త్రీ దేశం కాని దేశం వచ్చి హైదరాబాద్లో బతికితే రోడ్ల మీద పరుగులు ఎత్తించారు. ప్రియాంక, ఎన్ని కష్టాలు పడ్డానో నాకు తెలిసిన భగవంతుడు ఒక్కొక్కడికే తెలుసు. అన్నీ ఫేస్ చేసి ఫేస్ చేసి స్టాండ్ అయ్యాను. స్టాండ్ అయ్యి నేను ఎవరి జోలికి పోలేదు, ఎవరి ఆస్తులు అక్కర్లేదు, నేను వదిలేసినటువంటి వాళ్ళు కూడా బంధువర్గాలు ఏమక్కర్లేదు. బతుకుతుంటే వాడేవాడో ఒకడు, ఈ పుస్తకాల్లో ఉంటాయి కదా పాత పుస్తకాల్లో, అవతల వాళ్ళ కర్మ కూడా అలవాటుది, ఫలానా ఆయనది మొదటి భార్య రెండో భార్య అని పెట్టాడు. ఎవడో పెట్టాడు, అది నాకేమీ సంబంధం లేదు. వాడు పెట్టిన దాని మీద ఆ మధ్యన నేను రామాయణం చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఏదో వాలి సుగ్రీవుల కథ ఒకటి చెప్పాను. చెప్పుకుని దీన్ని దాన్ని జోడు చేసి జోడించి వాళ్ళు నన్ను బయటికి లాగారు.
అప్పుడు ఇంకా మీరు
చేసి నేనేదో ఆస్తి కోసమను దేనికోసమని ఎవడు పడితే వాడు ఏమి కథలలేరు, పెట్టుకుంటూ పోయారు. నేను చూసి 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 ఇంకా నేను నోరు మూసుకున్నాను అనుకోండి, ఈ మౌనం అర్ధాంగీకారం, ఒప్పుకున్నట్లే అవుతుంది. కాదనుకుని నాకు అప్పుడు వీడియోలు నేను చేసుకుంటూ ఉన్నాను, సాంస్క్రిట్ నేర్పుతున్నాను పిల్లలందరికీ. అప్పుడు నేను బయటకు వచ్చి this is real story
అని చెప్పాల్సి వచ్చింది.
అని చెప్పాల్సి వచ్చింది. ఎంతమంది డబ్బుల కోసం అన్నారు, కొంతమంది I don't want money.
అంటే ఇప్పుడు నిజంగా మీరు ఏది ఆశించి ఇవి అన్ని చేయలేదు ఆ వీడియోస్ కానీ లేకపోతే.
అసలు ఇప్పుడు నాకు ఎవరి మీద కోపము లేదు, ఏది ఆ డబ్బులు అక్కర్లేదు, నేను సంపాదించుకున్నాను.
అవును.
నేను బతుకు సరి నా బతికి సరిపడా పది మందికి దాన ధర్మాలు చేయడానికి సంపాదించుకున్నాను కష్టపడి సంగీతం చెప్పి సంస్కృతం లెక్చరర్గా నేను నా ప్రాపర్టీలు నాకు ఉన్నాయి. తర్వాత నేను ఎప్పుడైతే కాదనుకుని వదిలేసానో అది మళ్ళీ రాదని తెలుసు, ప్రవాహం ముందుకే పోతుంది, వెనక్కి రాదు.
అయితే ఇప్పుడు ఎలా ఉందమ్మా పరిస్థితి? ఇప్పుడు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నా అంటున్నారా?
ఇప్పుడైతే ఇప్పుడు అప్పుడప్పుడు కొంచెం ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు, కానీ నేను అధికారులు కూడా అందరూ డబ్బులు తినేసే వాళ్ళే ఉండరు, అవతల వాళ్ళు డబ్బులతో కొనేస్తున్నారు జనాల్ని. అయినా కానీ నీతిమంతులు ధర్మాత్ములు కూడా హై లెవెల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సపోర్ట్ నాకు దొరికి, అమ్మ నీకేమన్నా బాధలుంటే మేము చూసుకుంటాంలే అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ధైర్యం భగవంతుడే పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు అన్నీ కొంచెం సపోర్ట్ ఇచ్చారు. నీకు బాధపడితే చెప్పు మేము చూస్తామనే దాన్ని పెట్టారు. అదొకటి. అలాగని నేను వాళ్ళ మీదే డిపెండ్ అవ్వట్లేదు, భగవంతుడిని ఒకటిని నమ్ముకున్నాను. నేను నా వేలో ఎవరికి అన్యాయం చేయట్లేదు, ధర్మంగా పోతున్నాను. అయితే ఈ జనవరిలో పెట్టిన కష్టాలు వాళ్ళందరికీ మళ్ళీ మొక్కుతున్నాను, ఎందుకంటే ఇన్ని కష్టాలు పడడం వల్ల ఒక నిశ్చలత్వం ఏర్పడింది.
<laughs>
అప్పుడే రామాయణ భారతాలు బాగా చదవడం, నిరంతరం అన్నమయ్య కీర్తనలు పాడుకుంటూ ఉండడం. అందువల్ల కలిగేనిదే నాకు కైవల్యము, తొలుతనెవ్వరికి దొరకనిది, కలిగేనిదే నాకు కైవల్యము. అన్నమయ్య కీర్తన ఎవరికీ లేని అవకాశం నాకు వచ్చింది.
నిజం.
ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు ఏ బాధపడి లేవు. సంసారం కుటుంబాల గురించి ఆలోచించక్కర్లేదు. పిల్లలకి గోవిందనామాలు నేర్పుతాను. నా ఇంటికి వచ్చే పిల్లలకి మా ఇంట్లో గోవిందనామాలు కానీ అన్నమయ్య కీర్తన కానీ పాడని రోజు లేదు.
అయితే నేను ఒకటి అడగాలి మిమ్మల్ని, గోవిందనామాలు కూడా మీరు ఏదో డిఫరెంట్ గా పిల్లలకి అర్థమయ్యేలాగా నాటక నాటకంలో ఎలా అయితే ప్రదర్శిస్తారో అలా నేర్పిస్తారు అని అన్నారు కదా.
అవును, చిన్న చిన్న పిల్లలు ప్రియాంక, వాళ్ళకి తెలుగు భాష రాదు, చూసి రాదు, వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. అందువల్ల ఒక టీచర్ని కాబట్టి క్రియేటివిటీ అనమాట. అందరూ శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, ఇలాగ యాక్టింగ్ ప్రతి వర్డ్కి యాక్టింగ్ తోటి. అన్నమయ్య కీర్తన కూడా వాడికి రామభద్ర రారా, రామచంద్ర రారా, రామరసలోచన సీతా సమేత రారా, యాక్టింగ్ తోటి చెప్తే వాళ్ళు ఒక పది అన్నమయ్య కీర్తనలు వాళ్ళకి ఆరేళ్ళు ఆరు సంవత్సరాల పిల్లలు యూట్యూబ్లో కొన్నాళ్ళ తర్వాత పెట్టినాను వీళ్ళది కూడాను.
యాక్షన్ తో పాటి చూపించి నేర్పిస్తారనమాట.
అన్నమయ్య కీర్తన పడతారు, రామదాస్ కీర్తన పడతారు, కభీ రామ బన్ కే కభీ శ్యామ్ బన్ కే హిందీ పాటలు పడతారు వాళ్ళు. అవి పాడిస్తాను వాళ్ళ చేత. గోవిందనామాలు మొత్తం వచ్చు, సంగీతం సరళీస్వరాలు, జంటస్వరాలు, అలంకారాలు.
నిజంగా అమ్మ, మీ లైఫ్ స్టోరీ ఎంత ఇన్స్పిరేషనల్ గా ఉంది అని అంటే డెఫినెట్ గా ఇప్పుడు ఉండే ఆడవాళ్ళు ఎవరైతే సింగిల్ గా ఉంటారో, సింగిల్ పేరెంట్ గా పిల్లల్ని పైకి తీసుకొని వస్తున్నారో వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్ అనే చెప్పుకోవాలి. అయితే చివరిగా నేను అడిగే ప్రశ్న అంటే ఒక యంగ్స్టర్ ని అడగొచ్చు మీ జీవిత లక్ష్యం ఏంటి అని. మీరు ఆల్రెడీ నాకు తెలిసి సిక్స్టీ ప్లస్ ఉన్నారు, ఇంకా లక్ష్యం ఏంటి అసలు మీ జీవిత లక్ష్యం ఏంటి?
ఎవరికైనా అరవై ఏళ్ళు అసలు ఇవాళ రేపు ఏజ్తో సంబంధం లేదు నిజానికి. అయినా కానీ సంపాదన నలభై ఏళ్ళ వరకు సంపాదించేసుకోవాలి. తర్వాత యాభై ఏళ్ళ వరకు ఎలా ఉన్నా ఫిఫ్టీ తర్వాత ఆధ్యాత్మిక చింతనలోకి వచ్చేయాలి. అత్తలు కోడలను సతాయించొద్దు, నువ్వు ఇలా చేస్తున్నావు వదిలేయండి సంసారం వాళ్ళకి. ముసలి వాళ్ళు హాయిగాను రామకృష్ణ అనుకోవాలి. తినేవాళ్ళు వేళ కింద తినాలి. కొడుకులు వదిలేసి ఫారిన్ వెళ్ళిపోయిన వాళ్ళని కూడా ఏమనద్దు.
అవును, ఇప్పుడు మీ వయసు వాళ్ళందరూ అత్త కోడళ్ళు కొట్లాడుకుంటూ ఇంట్లో గొడవలు పడుతూ ఉంటారు.
అదే అవుతుంది అసలు. దీనికి కారణం ఏంటంటే అత్తగారు తన అధికారం పోతుంది అనుకుంటుంది. అడుగు దూరంలో మృత్యువు దగ్గరకు వచ్చేసి అధికారం ఎందుకు?
కోడలు ఆమె పిల్లల్ని ఆమె చూసుకుంటోంది. ఇంకా కొడుకు గురించిన బాధ్యత కూడా అవసరం లేదు. అడ్డాల నాడే బిడ్డలు కానీ గడ్డాలు వచ్చాక అని సామెత ఒకటి ఉంది.
అవును.
పెళ్లి చేసుకున్నారు పిల్లలు కన్నాక వాళ్ళు వాళ్ళు ఏవో తిప్పలు పడతారు. మనం ఇది వదిలేసి భగవంతుడి దగ్గరికి రీచ్ అయిపోతున్న మన స్టేషన్ దగ్గరకు వచ్చేసింది. వచ్చినప్పుడు ఆధ్యాత్మిక చింతనలోనే ఉండాలి ట్వంటీ ఫోర్ అవర్స్. వేళకు తినాలి, రామకృష్ణ అనుకోవాలి. ఏ ఆలోచనతో పోతే ఆ ఆలోచనతోటే పుడతారు వాళ్ళు. ఇవాళ ప్రేమికులు ఆత్మహత్యలు చేసుకుని పోతున్నారు, వాడు మళ్ళీ ప్రేమతోటే పుడతాడు.
ఓకే.
అందువల్ల రామ రామ అనుకుంటూ పోతే రామ రామ అని పోతుంది, మంచి జన్మ వస్తుందండి.
రైట్.
అందుకని పెద్దవాళ్ళకి ఒక వయసుకు వచ్చేసిన వాళ్ళకి నా టార్గెట్ కూడా ఏంటంటే, ఇంప్పుడు నేను ఇంకా ఇది అవసరమా, ఈ బాహ్యమైనటువంటివన్నీ అవసరమా, ప్రతి నిమిషం నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటాను. భగవంతుడు నాకు ఎంత అదృష్టాన్ని ఇచ్చాడు, ఒంటరి జీవితాన్ని ఇచ్చాడు, ఏ బాధలు లేవు. ఇంట్లో నా ఇల్లు నేను దాటట్లేదని, గడప దాటటం లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ రామాయణం అన్న చదువుకుంటా, భగవద్గీత చదువుకుంటాను, లేకపోతే లేని టైంలో వింటాను, వాళ్ళకి నేర్పుతాను. ఆ భగవంతుడి సేవ తప్పితే ఏమి లేదు. అందరికీ చెప్పేది ఒకటేనండి, ఉద్యోగాలు చేసుకోండి యంగ్స్టర్స్ కూడా. మీ ఎప్పుడు గుర్తుకొచ్చినప్పుడు ఒక రామకృష్ణ అని అనుకోండి. ఎందుకంటే రక్షించేది భగవంతుడే. ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళ జీవితం ఎప్పుడైనా కానీ చాలా అదృష్టవంతులు వాళ్ళు, వాళ్ళ మంచి జన్మ వస్తుందండి.
రైట్.
చివరిగా ఎవరికైనా చెప్పేది అదే, నిరంతరం భగవంతుడు అనేవాడు ఉన్నాడు, రక్షించబట్టే నన్ను బయటకు లాగి నన్ను ఒక్కదాన్ని చేసి ఇవాళ నేను చాలా ఆనందంగా ఎందుకున్నాను అంటే నాకు ఒక అవకాశం ట్వంటీ ఫోర్ అవర్స్ నేను ఇప్పుడు కష్టాలు లేవని కాదు, కానీ ఆ కష్టాల ముందు ఇది ఎంత.
రైట్.
ప్రతి సంసారంలో ఉండే వాళ్ళకి చెప్తున్నాను, బాధలు పడే లేడీస్ కూడా చెప్తున్నాను, వెక్స్ అవ్వకండి, కుటుంబాలను వదిలి బయటికి మాత్రం రాకండి. ఒంటరిగా బతకాలనే ఆలోచన నుంచి వదిలేయండి. సంసారంలో ఉండాలి, కుటుంబం ఒక రక్షణ, ఒక వ్యవస్థ అది. దాంట్లో ఉండే లోపాలు మీరు చూసారు, ఎదుర్కోండి, ఆత్మవిశ్వాసంతో బతకండి, ఆత్మస్థైర్యంతో భగవంతుడి సహాయం తీసుకోండి.
రైట్.
భగవంతుడు దీపం పెట్టుకోండి, పెట్టుకొని నాయన నువ్వే రక్షించాలి అని ఆయనకు దండం పెట్టుకుంటే ఎందుకు రక్షించడండి?
తప్పకుండా అమ్మా. ఎంతో అద్భుతమైన అవసరమైన వాల్యుబుల్ సందేశం మీరు ఇచ్చారు ఇప్పుడు. అంటే ఈ వీడియో చిన్న పిల్లల దగ్గర నుంచి వయసు అయిపోయిన వాళ్ళ వరకు కూడా ఎంతో ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. అంటే మిడ్ ఏజ్కి వచ్చాక ఇంకా ఏముందిలే ఇంకా ఎంత అని అనుకునే వాళ్ళకు కూడా మీరు లైఫ్ స్టార్ట్ చేసింది మీ thirty five years forty years age లో చదువుకోవడం కానీ, లేకపోతే బయటికి వచ్చి వర్క్ చేయడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, స్థిరంగా ఇప్పుడు ఇంకా కూడా సాంస్క్రిట్ టీచర్గా మీరు ఉండి అసలు జీవితాన్ని ఎంతగా ఎదిరించారు, ఎలా ఉండాలి అనేది మీ స్టైల్లో మీరు అసలు నిజంగా అద్భుతమనే చెప్పుకోవాలి. చాలా అద్భుతం అమ్మ. Thank you so much for your valuable words and for your valuable time. Thank you.
మీకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఉన్నాయి నాలో ఆలోచనలు ఉన్నాయి, చెప్పుకోవడానికి ఒక వేదిక కావాలి, కళాకారులకి స్టేజీ పాడడానికి కావాలి, అలాగే ధైర్యం చెప్పాలి స్త్రీలకు అనిపిస్తుంది, ఒక వేదిక కావాలి. మీ టీవీ వాళ్ళకు కూడా మీకు ధన్యవాదాలు.
రైట్ అమ్మా, thank you so much.
Thank you.